హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. క్యాబేజీ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వారికండి ఈ క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేస్తే కూర ఎలా వండినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. తినిన వాళ్ళు కూడా తింటారు, చాలా బాగుంటుంది కూర, రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసి వండితే మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching. మన దగ్గర ఎన్నో సంవత్సరాలు ఉన్న గరిటెలు ఉంటాయి కదండి, అది విరిగినప్పుడు పారవేయకుండా వీటిని ఇలా యూజ్ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ గంటను తీసుకొని ఉల్లిపాయ ఇలా కుచ్చి ఉల్లిపాయని పెనం మీద దోషాలు వేసే ముందు పెనం మీద రుద్దితే మనకి చేయికి అనే వేడి అనేది తగిలితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఈ ఈ ఇది కూడా ఉంటుంది కదండి, ఇది కూడా పారేయకుండా కారంలో కానీ పంచదార దేంట్లో అయినా పెట్టుకొని ఇది యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.